చీ, ఊరికి పోయి వచ్చేసరికి చూడు ఎట్లా చేసిండు బోలు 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 అంకితమే లేవు. ఎట్లా చేస్తుడు ఏం చేస్తుడు వీళ్ళు? రాని సంగతి చెప్తా. తపాల వలిగే పోవాలి,
సార్ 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 ఏంటి సార్ అది?
తపాల వలిగే పోవాలి గుద్దుతే. మళ్ళీ దాడు పోయిండు వీడు తాగుబోతుడు.
ఇంత మంచి ఉల్లారినాయి, కనీసం తీద్దామనే ఆశ కూడా లేదు వానికైతే. వాడిని ఎందుకు చేసుకున్నానో ఏమొచ్చి ఎటు పోయిండో ఏమో, కనీసం తీద్దామన్న ధ్యాస లేదు వానికైతే. ఎప్పటికీ తిరగడమే, ఎవరితో మాట్లాడతాడో ఏమో, ఎప్పటికీ ఫోన్ బిజీ వస్తుంది. వాని సంగతి చెప్తావు ఒకసారి. వాడైతే ఇంటికి రాని ఇల్లంతా ఉరికిచ్చిందంతా.
మీ డాడీ పోయిండే పొద్దున్న చచ్చిన కౌశి కనబడతలేడు.
ఏమో నాకేం తెలుసే.
అవు దిష్టి బొమ్మ లెక్క ఉన్నావు, ఎప్పుడు వచ్చినావే? బస్సు తీయగానే ఫోన్ చేయవానే నాకు, నేను రాకపోదునా? పుట్టింటి వినాక బాగానే నేర్చుకున్నావే. మూత అట్ట పెట్టినవి ముంగీస లెక్క.
చెల్ ఎప్పుడమ్మా నువ్వు ఎప్పుడు వస్తాను? చూసి చూసి ఆటోలు వచ్చిన
ఇంకా కొద్దిసేపు ఉండైపోయినావు, నువ్వు వచ్చినాక నీ ఆటో వెనక నేను వచ్చిన.
నీకు తపాల వలగాలి కానీ నీకు మళ్ళీ భయం పోయింది.
మళ్ళీ నేను ఎత్తుల పల్లెలు అడిగితే భయం లేకుండా పోతాను.
భయపడ్డావు అందుకే పోతాను కదా.
ఓ కొద్దిసేపు ఉంటే అది కొట్టేటట్టే ఉన్నా, సపరేట్ పోవాలి ఇంట్లో.
అనే కొంచెం అని ఉన్నా నీకు చిన్న పొల్ల బాగా బుగ్గలతనం ఏందే?
నీతో ఆడదామంటే నువ్వు ఉంటలేవు కదా ఇంట్లో.
మమ్మీ నాది నువ్వేం పడతావు, మా ఫ్రెండ్తో ఆడుతుంది.
ఇన్ని రోజులు నువ్వే ఆడినావు కదా, నేను ఆడితేనే అయిపోయా.
కాదు ఇది దానే ఇంతకుముందు నాళ్ళ పడితే ఎవరో తీసి బయట పెట్టిర్రే, అది ఇదేనా? అదేంది నోట్లో మొత్తం పెట్టుకున్నది?
నల్ల మొగప్పుడు అప్పటి నుంచి చూసుకుంటున్నావు, చెప్పవా నాకు మరి?
నేను చెప్తా, నాకు సంతోషమైన ఊదు ఎంత ఊదు.
ఊదు నువ్వే.
నీ నోరు అది ఒకటే, నీ నోరు అది ఒకటే.
మనం ఎన్నో కలలు కన్నాం కాదే, మంచిగా జాబ్ ఉన్నోడిని పెళ్లి చేసుకోవాలి, మంచిగా ఫ్యామిలీ వాళ్ళు మంచిగా చూసుకోవాలనుకున్నాం. అటు ఇటు పోయి మనకు తాగుబోతులు దొరికిర్లేంది తెచ్చి.
నన్ను అడుగుతాను ఏంది, నాదే విచిత్రమైన రాత.
ఇక నీరంటే గిట్లున్నదంట, నాదన్నా సీన్ ఉన్నదా అని
ఆ నేను నన్ను చంపుతావా? చంపు.
అని అట్లా కాదు, గిట్లా అనగా ఇట్లా తాకింది అంతే.
ఆను నన్ను కావాలనే కొడతాను.
సరే పాయ్, మా వాడు వస్తాడు మీ వాడు వస్తాడు, తాగుబోతాలు ఎక్కడ పడితే అక్కడ. నేను ఇక వస్తారు పా, టైం అవుతుంది పోదాం పా.
సరే పోదాం కానీ నువ్వేమనుకో ఒక విషయం చెప్తా నీకు.
ఏందే చెప్పు. అంతగానం కొట్టినవేందే, ఉన్నదే బక్క కానీ తాగుడైతే దెబ్బలు గట్టిగా తాకుతాను. ఏం తింటాను రోజు?
ఏ మావాడు ఫుల్ ఎత్తుకుంటాడు, ఆ సగం తాగి అంటాడు, ఆ సగం నేను తాగుతా.
అమ్మ తాగుబోతానా?
మరేమనుకుంటాను చూసినావు కదా, ఒక్క దెబ్బకి గిర్రెన తిరిగి నువ్వు.
మావాడు కూడా తెచ్చుకుంటాడు కానీ ఏం ఉంచడు, ఒక్క సుక్క కూడా ఉంచడు, అంతా తాగుతాడు. సరే ఎట్లా చేసైనా అది దొరకబట్టుకుంటా తెలుసా.
అయిపోయినారా?
సుక్కున దాయిగా
ఏకి సుక్కి ఏం తాగాలరా? తేబో ఫుల్ తేబో.
అవన్నా నిజంగా నీకు సిగ్గుందా అని? నిన్న నువ్వు కల్లాపి అని చెప్పేసి నేను అడిగితే నైంటీ తీసుకొచ్చి ఇచ్చినావు. నేను ఇంకా నీకు ఆరు వందల అరవై రూపాయలు బ్రాండ్ తీసుకొచ్చి పోతే ఇంకా తీసుకురా ఏడ తీసుకురావాలి?
అరే ఇది మనం ఎప్పుడైనా తాగినవారా?
తాగపోతే మంచి తాగేటప్పుడే మంచి గుడ కూడా తాగినావు. నాకు పైసలు లేకపోతే నా పిల్లని దాచుకున్న గల్ల గురి డబ్బులు తీసుకొచ్చి మరీ తాగిపిస్తాను నీకు.
అరే సరే
పుస్తకాన్ని ఇప్పుడు అది అడిగింది అనుకో, నాకు ఇంటికి వెనక చీపురు తప్పలే. ఇక
ఈ డబ్బా చూపి తెచ్చుకున్నా నీ కెలగురుగు డబ్బాలతోటి.
ఇది చూపితే ఇంకెక్కువ ఇంకెక్కువ కొడుతుంది, ఇంకెక్కువ కొడుతుంది.
అరే మళ్ళా నొప్పి ఉంటే ఇంకో కోటరు తాగుదాం.
నేను నాకు తాగుడు అలవాటు లేదు, నువ్వు అలవాటు చేసినావు నాకు తాగుడు అలవాటు.
ఏం కాదు, మెల్లిమెల్లిగా అలవాటు చేసుకో.
నువ్వు మంచిగానే ఉంటానవే, నువ్వేమైనా తీసుకొచ్చినావు చెప్పు. నైంటీ నైన్ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు నైంటీ తీసుకొస్తావు, ఎవరు తాగుతుంది అది?
తాగినప్పుడల్లా నీ భార్యకు దొరికిపోతావా?
ఇక దొరికినప్పుడు తెలియదా? ఇక ఇప్పుడు నువ్వు దొరికితే ఏం చేస్తావు చూసావా?
దొరికితే ఏం చేస్తాను నేను?
ఇక
నేను ఇంతవరకు దొరకా.
నేను కూడా దొరకనే
నన్ను ఏమనుకుంటాను? కింగు కింగు అసలు దొరికేదే లేదు తాగితే.
అంతే అంటావానే? నేను కూడా ట్రై చేస్తే దొరకదు, నేను ఇంతవరకు దొరకలే, చూస్తా ఇంకా మళ్ళీ సెట్ చేయాలి ఛాలెంజ్ చూసుకుందాం.
ఛాలెంజా? ఓకే, దొరికితే ఫుల్ బాటిల్ ఇప్పేయాలి నువ్వు, నేను హాఫ్ బాటిల్ ఇప్పిస్తా.
నువ్వు దొరికితే ఇక అదేంది నువ్వే ఫుల్లి.
బా మరే పోబా. అబ్బా ఇది ఏమో డేంజర్. ఏమే ఇంటికాడ లేవు, ఇటా చేంజ్ చేస్తాను, నీకోసం తిరిగాని జాగలేదు. ఇంటికాడికి పోతే ఇంటికాడ లేవు, ఇక నువ్వు పనికి పోతావు కదా, పనికాడ ఉంటావు కదా, పనికాడికి వచ్చి నీకోసం ఎన్ని జాగాలని చూడాలి.
అబ్బా నా కోసం ఎక్కుతానంటే పెద్ద ప్లాన్ వేసినావు అని ఏంటిదో చెప్పు.
ప్లానింగ్ ఏంటి ప్లానింగ్? నువ్వు అంటే బాగా లవ్వే నాకు.
అబ్బో బాగానే కథలు పడతాను కానీ మంది ఎక్కువ అయినట్టున్నది.
నువ్వు భలే క్యూట్గా ఉన్నవే, ఇలియానే లెక్క.
అబ్బా ఇంత మంచిగా ఓడతాను అంటే ఏదో ఉన్నది కానీ చెప్పు.
ఇక చాలు కానీ బాగా దూపు అవుతాను, గొంతారిపోతా, నీళ్ళు తాగితే దూపు తక్కువ అయితే లేదే. ఓ వంద రూపాయలు ఇస్తే నైంటీ కొట్టేస్తా.
ఈ నల్ల ముఖం పోవడం నువ్వు ఇలియాన్ అన్నప్పుడే నాకు అర్థమైంది. ఈ తాగబోతు ముఖంలో చెప్పు.
నువ్వు ఎన్నని తిట్టే మంచిగా క్యూట్గా తిడతాను నువ్వు. అబ్బా నీ వాయిస్ క్యూట్గా ఉంది, నువ్వు తిడతా అంటే మంచిగా బుద్ధి అవుతుంది నాకు. ఓ రెండు వందలు అయితే
ఇంతకుముందు వందే అంటే కాదురా.
నీ వాయిస్ తోటి క్యూట్గా తిట్టినావు కదా, ఇంకో వంద ఎక్స్ట్రా, అందుకే రెండు వందలు.
ఐదు నిమిషాల లోపు ఇక్కడ నుంచి పోకపోయినా అనుకో, ఇక్కడ పనిచేసే కాడ రెండు కుక్కలు ఉన్నాయి, తీసుకొచ్చి పిక్కలు విప్పిస్తా.
ఐదు నిమిషాలు ఎందుకే నువ్వు రెండు వందలు ఇస్తే ఒక్క నిమిషాలు పోతా.
పోతావు పోవను ఫస్ట్.
ఇస్తే పోనా రెండు వందలు? ఏందే బా ఎక్కువ తక్కువ మాట్లాడుతాను ఏందే పొట్టిదానా? దమ్ముంటే నాలాగా బతికి చూపి రెండు రోజులు, నేను నీలాగా బతుకుతా, అప్పుడు తెలుస్తుంది నేను ఎట్లా బతుకుతాను. నా వాల్యూ తెలుస్తలేదే నీకు.
నువ్వు నాతో ఛాలెంజ్ చేస్తాను, సరే చూసుకుందాం.
చూసుకుందాం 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 చూసుకుందాం.